ఇది అయిపోయిన తర్వాత పోదాం. వస్తావా?
ఆరవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేక కేక, ఆహా ఆహా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడే కొనసాగుతున్నాయి. ఆహా,
అన్నదాన కార్యక్రమానికి గాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఉప్పరి పెద్ద తిరుపాల కుమారుడు పెద్ద వెంకటరమణ గారు ఒక ప్యాకెట్ బియ్యంగా ప్రకటించున్నారు.
అవునండి, బద్రీనాథ్ సైడ్ గుండు చేపించుకున్న అతనే బాపనయ్య.
వారికి వారి కుటుంబానికి కూడా యొక్క మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఆహా. అదే విధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అర్జున జాతి ఒంగోలు జాతి బండలాగుడు పోటీల కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి Raju creative the life of Ongole bulls అని టైప్ చేస్తే రిషి క్రియేషన్, అలాగే Chakri bulls అని యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో కూడా తిలకించవచ్చు. ఆహా,
జనార్దన్ గారు హాయ్ అండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని మార్తల చంద్రబాబు నాయుడు గారి చేత రెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఏడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
అదే విధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఈ యొక్క బండలాగుడు పోటీలకు గాను అమ్మకతాడు వాస్తవ్యులు పెద్దలింగన్న కుమారుడు గిడ్డయ్య గారు ఐదు వేల రూపాయలుగా ప్రకటించున్నారు.
రాజేష్ గారు హాయ్ అండి, thank you.
వారికి వారి కుటుంబానికి కూడా యొక్క మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం.
Chanti bulls lover hi అండి. D G R creations hi bro, how are you? Thank you for coming live.
డెబ్బై ఏడు రూపాయలు ఏడు పిండి కట్టలు పడి పోరాడాలా? ఆహా, రావాలా విజిల్స్ కేకలు.
ఎంసీఆర్ తొమ్మిదవ నెంబర్ అంటండి, పెద్ద జత మగధీర అండ్ ధ్రువ దుబ్బన్న గిత్త.
ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా,
ఏం తోక ఏమైంది? అది
కేకలేయాల మరి కేరింతలు కొట్టాలా? ఆహా
తోక కట్ అయినట్టుంది, ఎద్దుకి తోక కట్ అయ్యింది.
ఆహా, కేక కేక. అన్నా మీరు సైడ్ వెళ్ళిపోవాలా ముందర. ఆహా,
కిరణ్ కుమార్ రెడ్డి గారు హాయ్ అండి. బద్రీనాథ్ కొంచెం డల్గానే ఉంది. సో because of తోక ఎందుకో బ్లీడింగ్ అవుతుందండి తోక దగ్గర.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
హెయిర్స్ పోయినాయి, ప్లస్ బ్లీడింగ్ కూడా అవుతుంది.
ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి తోట తిరుపతి రెడ్డి గారి జత కన్నా ఏడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
సుబ్బయ్య గారు హాయ్, గిరి గారు హాయ్, రామాజీ గారు హాయ్ అండి,
ఆహా, మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చోటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
కుమారి గారు హాయ్. మగధీర దుబ్బన్న వచ్చినాయండి, తొమ్మిదవ నెంబర్.
ఆహా ఆహా, తప్పగా ఉన్నారు మరి కేకలేయాలా?
హెయిర్స్ వెంట్రుకలు వెళ్ళిపోయినాయి బ్రో, ఎందుకో బ్లడ్ కూడా వస్తుంది, కొంచెం అలర్జీ అయినట్టుంది తోక దగ్గర.
ఆహా,
Rajareddy గారు thank you.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాలా?
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను అమ్మకతాడు వాస్తవ్యుల అన్నదాన కార్యక్రమానికి జంగం రామేశ్వరయ్య కుమారుడు జంగం రాజు గారు ఒక మంచి నూనె డబ్బా, అమ్మకతాడు మంగళి హనుమంతు కుమారుడు సంజీవులు ఒక మంచి నూనె డబ్బా కూడా ప్రకటించడం జరిగింది.
Prithviraj గారు హాయ్ అండి.
వారికి వారి కుటుంబానికి కూడా యొక్క మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు వేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఆహా! అబ్బో, ఆశామాషగా లేదు మరి. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
వాల్మీకి కిరణ్ గారు హాయ్ అండి. My village name Anantapur district, Singanamala mandal, Salakam Cheruvu.
అవకాశం ఉంది మరి, పోరాడాలా? అబ్బో, మనం మీరు తొందరగా వెళ్ళిపోవాలి అటు చివరికి.
Eshwar Naik గారు hi.
ఆహా
There is no idea bro, తోకకి ఏమైందో తెలియదు,
ఆహా ఆహా!
బట్ బ్లడ్ అయితే వస్తుంది. కేఆర్బిఆర్ అయిపోయిందండి, గొలుసు తెగడం వల్ల డ్రాప్ అయ్యారు.
కేక కేక! ఆహా ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మార్తల చంద్రబాబు నాయుడు గారి జత ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సలకం చెరువు బ్రో, సలకం చెరువు, సలకం చెరువు, సింగనమల మండల్.
ఆహా! రావాలా విపేక్ష కేకలు!
ఆహా ఆహా! ఆ తదుపరి డ్రాలో ఏడవ జత వారు తీసుకురావాలా? ఎం నాగేశ్వరరెడ్డి గారు, కృష్ణాపురం వారు. ఆహా, డెబ్బై వేల రూపాయలు ఏడు పిండి కట్టలు కట్ట కట్ట.
Bro Salakam Cheruvu bro, my village name. మా ఊరు సలకం చెరువు, సలకం చెరువు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఓకే బ్రో, thank you. మీరు బ్రో ఎక్కడి నుంచి? Where are you from Kiran గారు?
రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, లెఫ్ట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త పేరు, ఎడమ వైపు లాగుతున్నటువంటి గిత్త పేరు బద్రీనాథ్, కుడివైపు లాగుతున్నటువంటి గిత్త పేరు జ్వాల. అబ్బో, ఆహా ఆహా ఆహా, కేకలయ్యాల మరి కేరింతలు కొట్టాలా? ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
Okay bro.
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి.